ఆంధ్ర రాష్ట్రంలో చారిత్రాత్మకమైన అంగన్వాడీ సమ్మె విజయవంతమైంది. మొక్కవోని దీక్షతోటి విశాల మద్దతుతోటి నలభై రెండు రోజుల పాటు పోరాడిన అంగన్వాడీ అక్క చెల్లెమ్మలందరికీ కూడా విప్లవ జేజేలు పలుకుతా ఉన్నాం. ప్రధానంగా అంగన్వాడీ సమస్యలు గత నాలుగున్నర సంవత్సరాలుగా అనేక మార్లు ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళిన చెవిటి వాళ్ళ ముందు శంఖం ఊదినట్టుంది. కానీ మనం సమ్మె ప్రారంభించిన తర్వాత ఈరోజు అంగన్వాడీలు పడే ఇబ్బందులు, కష్టాలు అన్నీ సమాజానికి అర్థం చేసుకోవటానికి ఈ సమ్మె ఉపయోగపడింది. రెండోది, అధికారుల వైపు నుంచి కూడా మూడు సార్లు అధికారులు, నాలుగు సార్లు గ్రూప్ ఆఫ్ మినిస్టర్లు మన యూనియన్లతో చర్చలు జరిపారు. ప్రతి డిమాండు, పదకొండు డిమాండ్లో ప్రతి డిమాండ్ కూడా మా వాళ్ళు ప్రత్యేకంగా పరిశీలన చేసి పరిష్కారం చేసే దిశలో కూడా ప్రభుత్వం ఆలోచన చేయడం జరిగింది. ప్రధానంగా ఈరోజు వేతనాలకు సంబంధించి సరిపోవట్లేదు, పెరుగుతున్న ధరలకు అనుగుణంగా అంగన్వాడీలకు వేతనాలు పెంచాలి అని చెప్పేసి మనం డిమాండ్ చేసాం. మొదటి దశలో ప్రభుత్వం డబ్బులు లేవు, పెంచలేము అని చెప్పేసి చెప్పిన ప్రభుత్వం అనివార్యంగా మనం దీర్ఘకాలికంగా కొనసాగించిన నేపథ్యంలోనే ఇప్పుడు జూలైలో అంగన్వాడీలకు వేతనాలు పెంచుతాము, నిర్దిష్టంగా ఎంత పెంచాలి అనేది ఆ జూలైలో యూనియన్లు ప్రభుత్వ అధికారుల సమక్షంలో రీజనబుల్ అమౌంట్ని పెంచుతామని చెప్పేసి రాతపూర్వకంగా రాసిస్తామని చెప్పేసి అంగీకరించడం జరిగింది. రెండో అంశం, ఇప్పటిదాకా కేవలం రిటైర్మెంట్ బెనిఫిట్ యాభై వేల రూపాయలు వర్కర్కి వస్తూ ఉంది, హెల్పర్కి ఇరవై వేల రూపాయలే ఇస్తూ ఉన్నారు. ఇప్పుడు యాభై వేలది లక్ష ఇరవై వేల రూపాయలకి సాధించుకున్నాం. హెల్పర్లకు సంబంధించి ఇరవై వేలది అరవై వేల రూపాయలకి సాధించుకోవడం జరిగింది. గ్రాట్యుటీకి సంబంధించి కూడా కేంద్ర ప్రభుత్వానికి లేఖ రాస్తామని చెప్పేసి మంత్రివర్గ సంఘం అంగీకరించడం జరిగింది. మూడోది, మినీ వర్కర్లకు సంబంధించి మెయిన్ వర్ వర్కర్లుగా మార్చాలని చెప్పేసి మనం ఏదైతే గత మూడు సంవత్సరాల నుంచి అడుగుతా ఉన్నాం, సర్వే చేసాం, అదిగో ఇదిగో అని చెప్పేసి చెప్తున్నారు, కానీ ఆచరణలో సాధ్యం కాని పరిస్థితుల్లో ఇప్పుడు తప్పకుండా మినీ సెంటర్లు మెయిన్గా మార్చడానికి ఈ ప్రభుత్వం అంగీకరించింది. జీవో కూడా ఇవ్వటానికి మినిట్స్ కాపీలో కూడా పెట్టడం అనేది జరుగుతూ ఉంది. అట్లానే ఈరోజు చాలా డిపార్ట్మెంట్లో ఇంకా అరవై రెండు సంవత్సరాలు అమలు కావట్లేదు. కానీ అంగన్వాడీలకు సంబంధించి రిటైర్మెంట్ వయసు అరవై సంవత్సరాలు అరవై రెండు సంవత్సరాలకు పెంచుతూ ఆల్రెడీ జీవో కూడా మనం సాధించుకున్నాం. అట్లనే హెల్పర్ల ప్రమోషన్కి సంబంధించి నలభై ఐదు సంవత్సరాలు యాభై ఐదు సంవత్సరాలకు పెంచుతూ ఆల్రెడీ జీవో కూడా వచ్చింది. అట్లనే రెండు వేల పదిహేడు నుంచి నయా పైసా టీఏ బిల్లులు లేకుండా మనం రోజు అనేక ఇబ్బందులు పడి టీఏ బిల్లులు మనం పెట్టుబడులు పెట్టుకుంటున్న పరిస్థితి ఉంది. ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం నిధులు ఇవ్వకపోయినా కూడా రాష్ట్ర ప్రభుత్వం నిధులతోటైనా కనీసం నెలకు ఒక టీఏ బిల్లు ఇస్తాను అని చెప్పేసి జీవో కూడా ఇవ్వటం అనేది జరిగింది. అట్లనే ఈరోజు చనిపోయిన వాళ్ళకి కనీసం మట్టి ఖర్చులు ఇచ్చే దిక్కు లేకుండా ఈరోజు అనేక మంది సర్వీస్లో ఉండి చనిపోతున్న అంగన్వాడీలు ఉన్నారు. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత కనీసం బీమా అమలు చేస్తానని చెప్పింది. చనిపోతున్న కుటుంబంలో ఒకరికి ఉద్యోగం ఇవ్వటానికి ప్రయారిటీ ఇస్తామని చెప్పారు. మట్టి ఖర్చుల కింద కూడా ఇరవై వేల రూపాయలు ఇవ్వటానికి ప్రభుత్వం అంగీకరించింది. అట్లనే ఈరోజు వైఎస్ఆర్ సంపూర్ణ మెనూ ఛార్జీలకు సంబంధించి కానీ, గ్యాస్ సమస్య కానీ, అట్లనే లబ్ధిదారులకి మెనూ రే మెనూ పెంచాలనే విషయంలో కానీ, అట్లనే ఎఫ్ఆర్ ఎఫ్ఆర్ఎస్ సమస్య కానీ, రకరకాల యాప్లు కలిపి ఒకే యాప్గా మార్చాలనే దాన్ని కానీ, మొత్తానికి ఒక కమిటీ ఏర్పాటు చేస్తాము, నిర్దిష్టంగా చర్చించి దశల వారీగా ఆ సమస్యలన్నీ కూడా పరిష్కారం చేస్తామని చెప్పేసి చెప్పడం జరిగింది. అట్లనే రెండు వేల ఇరవై రెండులో ఏదైతే గ్రేడ్ టూ సూపర్వైజర్ పోస్టులు రాశారో పెండింగ్లో ఇంకా ఉద్యోగాలు ఇవ్వకుండా నూట అరవై నాలుగు పోస్టులు ఖాళీగా ఉన్నాయి. వాటికి కూడా వెంటనే ఇవ్వాలి అని చెప్పేసి కూడా మనం కోరటం జరిగింది. ఆ విషయం కూడా వెంటనే ఏప్రిల్లో ఇవ్వటానికి ప్రతిపాదన పెడతామని చెప్పేసి కూడా అధికారులు ఇవ్వటం జరిగింది. అన్నిటికన్నా ఈరోజు సమ్మెకాలం జీతం కూడా మనం ఇవ్వటానికి ప్రభుత్వం అంగీకరించింది. అట్లనే ఈ ప్రభుత్వం చాలా తీవ్ర నిర్బంధం ప్రయోగించింది. అనేక మంది మీద కేసులు పెట్టారు, లాఠీ చార్జీ జరిగారు. వీటన్నిటి మీద కూడా మనం ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళాము. వెంటనే ఏదైతే అంగన్వాడీల మీద కేసులు అయితే ఉన్నాయో వాటన్నిటిని ఉపసంహరించుకుంటామని చెప్పేసి హామీ ఇచ్చారు. అట్లనే ఎలాంటి రాజకీయంగా కానీ తొలగింపులు కానీ బెదిరింపులు కానీ లేకుండా, కక్ష సాధింపు చర్యలు లేకుండా కూడా చేస్తామని చెప్పేసి చెప్పారు. ఇవన్నీ మనం సమ్మె చేసినందువల్ల మాత్రమే సాధ్యమైంది. ఇది మనం ఉమ్మడి ఐక్యంగా పోరాడిన ఫలితంగానే ఇవన్నీ సాధించుకున్నాం అనేది తెలియజేస్తా ఉన్నాను. అయితే కొంతమంది ఈరోజు సొంత ప్రయోజనాల కోసం వాళ్ళ సమ్మెలో పాల్గొన్న వాళ్ళు ఈరోజు కళ్ళబొల్లి కబుర్లు చెప్తూ ఈరోజు అక్రమంగా మన మీద దుష్ప్రచారాన్ని ప్రారంభించారు. అటువంటి మాటలు ఎవరు నమ్మాల్సిన అవసరం లేదు. ఈరోజు సూర్యుడికి వెలుగుకి అరచేతి అడ్డం పెడితే సూర్యుని వెలుతురు ఆపలేరు అనేది అటువంటి వాళ్ళు గమనించాలని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం. ఇటువంటి అవాస్తవాలు, అబద్ధాలు తోటి ఏ ఒక్కరిని నమ్మించలేరు. అటువంటి దుష్ప్రచారాలు ఏమైనా ఉంటే ఆ మానుకోవాలని చెప్పేసి మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. ప్రభుత్వం తొత్తులుగా ఉండేవాళ్ళు, లేకపోతే ఈరోజు సమ్మె ద్రోహం చేసేవాళ్ళు, ఈరోజు అంగన్వాడీలు విజయాలు సాధిస్తే దాన్ని సా ఓర్చుకోలేని వాళ్ళు ఈరోజు మన మీద ప్రచారం చేయడానికి పూనుకున్నారు. నిజంగా చిత్తశుద్ధి ఉంటే ఈ విజయాల్లో వాళ్ళు ఎవరు భాగస్వాములు కాకూడదు. అందుకని ఇప్పటికైనా అటువంటి సిఐటి మీద కానీ, అంగన్వాడీల ఐక్యత మీద కానీ అబద్ధ అబద్ధాలు, అవాస్తవాలు చెప్పటం మానుకోవాలి అని చెప్పేసి మేము ఈ సందర్భంగా హెచ్చరిస్తూ ఉన్నాం.